రైట్, karimnagar జిల్లా పోరాటాల పురిటిగడ్డ అని brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. ఉమ్మడి karimnagar జిల్లా పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాడు telangana ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ karimnagar గడ్డ అని KTR వ్యాఖ్యానించారు. అనంతరం బీజేపీ బీఆర్ఎస్లపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోదీ ఇచ్చాడా అని ప్రశ్నించారు. రైతు బంధుకు కూడా రామ్ రామ్ అని kcr ఆనాడే చెప్పారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక ఎవరిని వదిలిపెట్టమని, దేశం వదిలి వెళ్లినా పట్టుకొస్తామన్నారు. అయితే అనంతరం కాలం మనది కానప్పుడు వానపాములు కాలనాగులై బుస కొడతాయన్నారు.
అసెంబ్లీలో కమలాకరన్ అన్నాడు, అన్న ఏ పని మొదలుపెట్టినా karimnagarకి వెళ్ళి మొదలు పెడితే సూపర్ హిట్ అవుతుంది, మన ఉమ్మడి karimnagar జిల్లాకి వెళ్ళి మొదలు పెడదాం కార్యకర్తల సమావేశాలు, ముఖ్య నాయకుల సమావేశాలు అనుకున్నాం. అయితే నేను అడిగిన మరి అన్న మరి నియోజకవర్గానికి ఎంతమంది అంటావు అన్న? ఎంత ఉంటుందన్న, 100-150 మంది వస్తే మంచిగుంటే సాలు ముఖ్యులు అన్నాడు. నిజంగా పిలిచింది 100, 150, 200 మందినే కానీ ఇవాళ ఇక్కడ హాల్కి వస్తే దగ్గర దగ్గర వేలాది మంది దాటుకొని లోపలికి వచ్చే పరిస్థితి వచ్చిందంటే మరి మన పార్టీ ఎంత బలంగా ఉన్నదో ఉమ్మడి karimnagar జిల్లాలో దాన్ని బట్టే చెప్పొచ్చు. పెద్దలు kcr గారికి karimnagar అంటే సెంటిమెంట్. karimnagar నుంచి ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది, ఖచ్చితంగా విజయవంతమవుతుందనే ఒక విశ్వాసం kcr గారికి ఉన్నది. కాబట్టే పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ సింహగర్జన మే 17, 2001 నాడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ మైదానంలో పెట్టి ఆ రోజు మొత్తం telangana ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ ఇదే karimnagar గడ్డ అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. పోరాటాల పురిటి గడ్డ karimnagar. మొన్న అసెంబ్లీలో కమలాకరన్ అన్నాడు, అన్న ఏ పని మొదలుపెట్టినా karimnagarకి వెళ్ళి మొదలు పెడితే సూపర్ హిట్ అవుతుంది.